ఇతరత్ర ఆశ్రమ పాఠశాలలు కానీ ఏదైనా ప్రభుత్వం నడిపించే విద్యా వ్యవస్థకు సంబంధించి అక్కడికి వెళ్ళగానే మీకు మొట్టమొదటిసారిగా కనిపించే దృశ్యాలు ఇది. ఇందులో ప్రధానంగా కూడా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పరిపాలనలో మహిళలకు ఏ విధంగా రక్షణ ఉంది, మహిళలకు ఎట్లా రక్షణ లేదు, మహిళల పట్ల ఎందుకు ఇంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు, ప్రవర్తించాల్సిన అవసరమైంది. ప్రభుత్వం వచ్చింది, అరే 8 నెలలే అవుతుందన్నా, ఎందుకింత మీరు ఏంది వెంటబడుతున్నారు, వేటాడుతున్నారు, అరే మీరు ఎందుకు ఇంత భయం ఏంటి, మీరు ఎందుకు ఇంతలా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు? మీరు 8 నెలలే కదా, 10 సంవత్సరాల పాటు కేసీఆర్ పరిపాలన చూస్తున్నాం, కేవలం 8 నెలలే కదా అని ఎందుకు మీకు అంత ఆవేశం అంటున్నారు. అయితే పాపం అన్నకు తెలియదు, కాంగ్రెసు జెండా బట్టి ఆ జెండా నీడ కింద నిలుసున్నంత మాత్రాన అది నీ ఇంటి ఎనగర్ర కాదు, లేకపోతే నీ కుటుంబానికి పెద్ద దిక్కు కాదు. రేపు నీకు కష్టం వచ్చినప్పుడు వచ్చేది ఇదే జర్నలిస్ట్, రేపు నీ బాధను నీ గోడు వెళ్ళబోసుకుంటే సమాజానికి చెప్పేది ఇదే జర్నలిస్ట్. ఈరోజు తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలకు రక్షణ లేదు, గురుకులాల్లో నాణ్యమైన బువ్వ పెట్టరు, కూరగాయలు కుళ్ళిపోయినవి పెడతారు, జ్వరాలు వస్తున్న పరిస్థితి. ఇంకా ఒక్కొక్క మాట కాదు, అసలు నిజంగా చెప్పాలంటే నిన్న మేము ఒక దృశ్యం మీ అందరికీ తెలిసిన విషయం కదా, నిన్న మేము ఎటు పోయినాం, మన పూర్తి స్థాయిలో కూడా నిన్న మేము కొండారెడ్డిపల్లి అనే గ్రామానికి వెళ్ళినాం. అది ముఖ్యమంత్రి గారి జన్మస్థానం. అక్కడికి ఎందుకు వెళ్ళిళ్ళు? ఇద్దరు మహిళలకు సంబంధించి మహిళా జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి ఏంటి అక్కడ రైతు రుణమాఫీ అయిందా కాలేదా, 100%లో ఎంతమందికి అయింది, ఎంతమందికి అయితే అయింది కాలేదు అని డిస్కషన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో దాడి ప్రారంభమైంది. దాడి అంటే కెమెరా చిప్పులు గుంజుకోవడం, ఫోన్లు గుంజుకోవడం, ఇవన్నీ జరిగిన ఎపిసోడ్ కనబడింది. ఇదంతా ఎందుకు చేయాల్సి వచ్చింది, అవసరం ఏంటి? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తాను, అంత అవసరం లేదు, చిప్పులు గుంజుకోవాల్సిన అవసరం లేదు. రేపు పొద్దుగాల ముఖ్యమంత్రి ఉండే నివాసం వద్దకు పోయి కూడా కెమెరాలు పెడతాం, ఎందుకు పెట్టాం, why not? అది ఏదైనా అధికారికంగా మీటింగ్ అయితే ఆడికి వెళ్ళరా, సమస్యల గురించి ఆడికైతే వెళ్ళరా? ఖచ్చితంగా వెళ్తారు కదా. అది జరిగిన వెంటనే ఇక్కడికి నాకు ఫోన్ వచ్చింది. వచ్చిన తర్వాత మిత్రుడు ఆ శంకర్ ఫోన్ చేయగానే అందరం కలిసిపోయినాం. పోయిన తర్వాత అక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా చాలా ఎపిసోడ్ నిన్న ఏం జరిగింది అనేది మీరు చెప్పలేదు అని అడుగుతున్నా, నేను చెప్తా ఉన్నా. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కొండారెడ్డి గ్రామానికి అంటే ముందు ఇంకొక గ్రామానికి వెళ్ళాం. ఆ గ్రామంలో పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారంటే లేరని చెప్తే టౌన్కి వచ్చిళ్ళు, టౌన్లో కల్వకుర్తి దగ్గర ఏదో ఫీడ్ పంపిస్తున్నా అని చెప్పిర్రు. అక్కడ నుండి ఆ గ్రామానికి మళ్ళీ తర్వాత అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ P2C అంటే పూర్తి స్థాయిలో కూడా మాక్ లైవ్ చేసే ప్రయత్నం చేసినాం. ఇంతలోనే ఒక వెహికల్ వచ్చింది, ఇగో వీళ్ళే వీళ్ళే అంటే మనకు సంబంధం లేని విషయం. కొండారెడ్డిపల్లెలో ఏం జరిగింది మాక్ లైవ్ చేసేసి తర్వాత గ్రామంలో ఎంటర్ ఇయ్యాలనేది మా యొక్క కార్యాచరణ. కానీ అది రివర్స్ అయిపోయింది. బండ్లు వేటాడిని వెంటాడిని మిగతా వాళ్ళందరూ మా తోటి జర్నలిస్టులు అందరూ పోయి సేఫ్గా పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళడం వాళ్ళ అదృష్టం. మా గమ్యం ఏంటంటే శ్రీశైలం హైవేకి 45 కిలోమీటర్లు పోయినాం అటు ముఖాన.
నాకు రూట్ తెలియదు, అక్కడ మా వాళ్ళకు కూడా రూటు తెలియని పరిస్థితి, వాస్తవం ఏం జరుగుతుందో తెలియదు. ఒకటి బ్లూ కలర్ కారు, మీరు నిన్న చూసిన మిత్రుడిని ఫాలో అయిన కారు మొదటగా మమ్మల్ని ఫాలో అయింది. మేము కట్టుకొచ్చిన తర్వాత ఆ రూట్లో అది అటుపోయింది. దాని తర్వాత 2 స్కార్పియోలు, ఇవన్నీ ప్రయాణం జరిగింది. ఇక ఆఖరికి మేము అక్కడి నుండి హైదరాబాద్కి అయితే చేరుకున్నాం. అంటే వీళ్ళు చేరుకోకున్న ముందే మేము బయటకు వచ్చేసినాం. ఇక మా హడావిడిలో మేము బయటపడ్డాం. సో ఇది క్లియర్. ఎందుకు అంటే మళ్ళీ పోలీస్ స్టేషన్ల దగ్గర అంటే అక్కడ రూటు సరిగ్గా తెలియకపోవడం వల్ల మొత్తానికి జరిగింది. ఒకవేళ అక్కడ ప్రాణ నష్టం జరిగి ఉంటే, నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈరోజు నీ ప్రభుత్వాన్ని నిలబెట్టింది ప్రశ్నించే గొంతుకలు. స్వయాన ఒక మిత్రుడు అక్కడ అన్నమాట, మీ వల్ల మా రాష్ట్ర ప్రభుత్వం కూలిపోతుంది, 100% కూలిపోతుంది. మళ్ళా చెప్తున్నా, మీ వల్ల మా ప్రభుత్వం కూలిపోతుంది, 100% కూలిపోతుంది. ఎట్లా కూలిపోతుంది? నువ్వు ఏవైతే 6 గ్యారంటీలు 13 అంశాలు ఇచ్చినావో వాటిని సక్రమంగా నిర్వర్తించు. నీ జోలికి ఎవరు వస్తారో మేము వస్తావా? నువ్వు ఫ్రీ బస్సు పెట్టినావు, పథకం జోలికి ఏమన్నా పోతున్నావా? దాంట్లో తప్పులు జరిగితే ఎత్తి చూపెట్టినాం. ఏంది మొన్న ఏంది బస్సుకు సంబంధించి ఎంతమంది ఎక్కాలో దానికి మించి ఎక్కుతే, దానికి ఎంతమంది ఎక్కాలో అంతకు మించి ఎక్కుతే బస్సు ఫిట్నెస్ కూడా ఉండాలి కదా. 2 టైర్లు ఊసిపోయాయి. పోతుంటే పోతుంటేనే పూర్తి స్థాయిలో ఒక్కొక్కటి పడిపోతూ ఉన్నాయి దాని పార్ట్లు, అది చూపెట్టిను. నెలకు 100 కోట్ల 300 కోట్ల నువ్వు ఎంత చెల్లిస్తున్నావు అనేది కూడా చూపెట్టిను. ఆ ఫ్రీ వల్ల ఎంత నష్టం వస్తుంది అనేది కూడా చెప్పినాం. దాని తర్వాత ఇప్పుడు ఏంటి అంటే నీ 6 గ్యారంటీలు 13 అంశాలతో పాటు ఇక్కడ రైతులకు చేయాల్సిన రుణమాఫీ బాకీ ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ పూర్తిగా కూడా జర్నలిజం ఒకసారి మీకు చూపెడతా. ఇదంతా జర్నలిస్టు సోదరులే కదా, ఇవన్నీ జర్నలిస్టులకు సంబంధించి కదా. ప్రయాణం అనేది కొనసాగుతుంది. అసలు ఏం జరిగింది కొండారెడ్డిపల్లెలో అంటే, ఇప్పుడు మళ్ళీ మా అందరికి సెక్యూరిటీ ఇచ్చి పంపితే అది ఏం జరిగింది అనేది మేము చూపెడతాం అన్నట్టు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిజానికి సంబంధించి పూర్తి స్థాయిలో రక్షణ ఉండాల్సిన అవసరం, బాధ్యత, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. నేను క్లారిటీగా చెప్తున్నా కదా, ఇంతగా అవసరం లేదు. ఇంతలా ఏంది ఇగో ఇంతలా వేటాడి ఇంతమంది అవసరం లేదన్న. అది ఏ పార్టీ అయితే మీకెందుకు? మీ కుటుంబాలకు సంబంధించి ఇంటికెళ్ళండి, ఇంటికెళ్ళగానే ఆడ గిన్నెలు లొల్లి పెట్టుకునే పరిస్థితి మీకద్దు. మీ ఎదుగుదల ఏంది? రాజకీయం. రాజకీయం ఎట్లా చేయొచ్చు? శాంతియుతంగా చేయొచ్చు. మీరు మంచి పని చేస్తే మీరు వద్దన్నా అవునన్నా ఇండిపెండెంట్గా అక్కడ సర్పంచ్ నిలబెడతారు. అది కాంగ్రెస్ పార్టీ ఉండని, బీజేపీ ఉండని, బీఆర్ఎస్ ఉండని, ఏ పార్టీ అయినా ఉండని మిమ్మల్ని.